నవరాత్రాలను పురస్కరించుకొని జగదంబ పరిపూర్ణ అనుగ్రహాలతోటి మన భారతీయ వైదిక సనాతన ధర్మాన్ని పరిడవిల్లవిస్తూ గావో విశ్వస్య మాతరః. గావు అనేది మొత్తం విశ్వానికే తల్లి. ఆ సాక్షాత్తు పరమ పావనమైనటువంటి అమ్మ పూజ చేయాలనుకున్నవారు గోమాత పూజ చేయడం వల్ల సకల విధమైనటువంటి శుభము, ఆరోగ్యము, ఆనందము కలుగుతుంది. మన భారతీయ వైదిక సనాతన ధర్మము ఉద్ధరింపబడుతుంది అంటే ఇక్కడ ఉండేటువంటి తపస్సు, యజ్ఞము, త్యాగ ఫలము. ఎంతోమంది సత్పురుషులు, సద్దేవతలు, బ్రాహ్మణులు నిత్యము నిరంతరము పారాయణ చేస్తూ నిరంతరము యజ్ఞయాగాది క్రతులు చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞయాగాది క్రతులు కావాల్సింది ఏమయ్యా అంటే పంచగవ్యం. పంచగవ్యం ఏమిటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, గోపంచితము.
ఎడిపోతావు?
దీన్ని పంచామృతాలు అంటారు.
ఏయ్,
ఆ పంచామృతాలతోటి ఎలాగైతే ఆవు పాలను కాచి మనము పెరుగు చేసి వెన్న చేసి ఎలాగైతే సాధన చేస్తూ నెయ్యిని మనం చేస్తూ ఆ యజ్ఞేశ్వరులకు ఆ ఆద్యాన్ని ఎలాగైతే సమర్పణ చేస్తామో ఓ గోమాతృ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి మనందరం కూడాను ఆ లలితా పరమేశ్వరి యొక్క అనుగ్రహాలు, అలాగే ఈ గోకుల్ గోసేవా సమితి మన అధ్యక్షతన నిర్వహిస్తున్నటువంటి 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని 3వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ సమస్త ప్రజా కుటుంబాన్ని కూడాను అందరూ కూడాను నిరంతరము ఆ గోమాతృ సేవ ఎక్కడైతే ఉంటున్నాయో ప్రతి గోశాలలో, ఇక్కడ లలితాశ్రమంలో ఉన్నటువంటి శ్రీ పార్వతి దుబ్బరాజేశ్వర స్వామి గోశాలలో ఈ రోజున గోసదనంలో నిర్వహించిన గోమాతృ పూజ పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి వారికి వారి కుటుంబాలకు ఆ లలితా మహాత్రిపుర యొక్క అనుగ్రహము, ఆ గోమాతృ దేవత పరిపూర్ణ అనుగ్రహము, వారి యొక్క తల్లిదండ్రులు ఆ సాక్షాత్తు ఆ అమ్మవారి ముఖము ఎలాగుతుందయ్యా అంటే నారాయణి నాదరూప నామరూప వివర్జితాయ నమః అని లలితా సహస్రనామాలు ఉంటుంది.
ఎడిపోతావు? దత్త ఎందుకు చచ్చిపోతాయి. కరోనా కరోనా వచ్చినట్లు అడుగు.
నారాయణి అంటే ఎవరంటే అమ్మవారు, నారాయణ అంటే విష్ణుమూర్తి. ఆ గోమాత పూజ ముఖం ఎట్లా ఉంటుంది అంటే విష్ణుమూర్తి యొక్క స్వరూపం. లక్ష్మీదేవి ఎక్కడైతే గో పంచితము గోమయం పడుతుందో అది లక్ష్మీ స్వరూపము. అలా ఆ అమ్మవారికి అనుగ్రహము, ఆ లలితా పరమేశ్వర అనుగ్రహము, చతుస్సాగరాలు ఈ మన యొక్క భరత భూమిలో ఉన్నటువంటి చతుస్సాగరాల్లో వచ్చేటటువంటి పాలు ఎక్కడుంటాయంటే ఆ గోమాత యొక్క ఆ పొదుగులో ఉంటాయి. ఆ పాలు చూడడం వల్ల, ఆ గోమాత యొక్క పాదాలు స్పృశించడం వల్ల ధర్మం అనేది నిలబడుతుంది. ఆ నిలబడుతున్నటువంటి ఈ ధర్మంలో ప్రతి ఒక్కరుగా తమ వంతు సేవగా పాల్పంచుకుంటున్నటువంటి సమస్త కుటుంబాన్ని కూడా ఆ లలితా పరమేశ్వర అనుగ్రహము చల్లగా ఉండును గాక. శ్రీమాత్రే నమః, గోమాత్రే నమః. శుభమస్తు, మంగళమస్తు. అందరూ బాగుండాలి, అందులో మన కుటుంబం అంతా ఉండాలి. శ్రీమాత్రే నమః.
జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై జగదంబ.
లలితా మాతా की, లలితా మాతా की, లలితా మాతా की జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాసవి మాతా की, వాసవి మాతా की. నగరేశ్వర భగవానికి, నగరేశ్వర భగవానికి, అందరి దేవుళ్ళకి.